ఆకలితో ఉన్నవారికి భోజనం పెడితే ఒక పూట ఆకలి తీరుతుంది. అదే కొంచెం భూమి ఇస్తే జీవితం నిలబడుతుంది. ఆ వ్యక్తి కుటుంబం పేదరికం నుంచి బయటపడతారు. కొన్ని తరాలకు మేలు జరుగుతుంది. రాజ్యాంగ లక్ష్యాలు నెరవేరుతాయి. అందుకే దశాబ్దాలుగా పేదలకు భూములపై హక్కులను కల్పించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే భూకమతాలపై పరిమితి విధించి మిగులు భూములను పేదలకు పంచారు. భూదాన్ భూములు, ప్రభుత్వ భూములను పంపిణీ చేశారు. ప్రభుత్వ భూములను పేదలకు పంచడంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. పేదలకు పంచిన అసైన్డ్ భూములను ఎవరు ప్రలోభాలకు గురిచేసి తీసుకోకుండా, దౌర్జన్యంగా లాక్కోకుండా ఉండటానికి రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు చేశాయి. అసైన్డ్ భూములను తరతరాలుగా అనుభవించాల్సిందే కానీ ఇతరులకు బదలాయించకూడదనేది చట్ట నియమం. పకడ్బందీగా చట్టం ఉన్నా మరోవైపు వేల ఎకరాలు అన్యాక్రాంతం అయ్యాయి. అవసరానికి అసైన్డ్ భూములను అమ్ముకునే వెసులుబాటు లేకపోవడం వల్ల అవస్థలు పడుతున్నామని కొందరు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికే కొన్ని రకాల అసైన్డ్ భూములను అమ్ముకోవచ్చని చట్టంలో మార్పులు చేశారు. అసైన్డ్ భూములకు పూర్తి పట్టా హక్కులు కల్పించడమా లేదా చట్టాన్ని మరింత సడలించడమా అనే చర్చ ప్రస్తుతం జరుగుతోంది. అనుభవ హక్కులు మాత్రమే స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే అందరికీ భూమి హక్కులు ఉండాలనే లక్ష్యంగా భూ సంస్కరణలు ప్రారంభమైనాయి. కౌలుదారులకు రక్షణలు, ఇనాం, జాగీర్లు, సంస్థానం లాంటి వ్యవస్థలను రద్దు చేసి దున్నేవారికే భూమిపై హక్కులు కల్పించడం మొదటి తరం భూ సంస్కరణలు. రెండో దశలో ప్రభుత్వ భూదాన భూములు పంపిణీ చేశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే దాదాపు అరకోటి ఎకరాల ప్రభుత్వ భూమి, లక్ష ఎకరాల పైచీలుక భూదాన భూమిని పేదలకు పంచారు. ప్రభుత్వ భూములపై పేదలకు ఇచ్చిన పట్టాలనే అసైన్ డిఫార్మా లావోని డీకేటీ పట్టాలని అంటారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఆరు లక్షల ఎకరాలు సీలింగు మిగులు భూములను పంచారు. పేదలకు పంచిన భూములను వారసత్వంగా అనుభవించాలి కానీ అమ్ముకోవటం, దానం చేయటం, కౌలుకివ్వటం కుదరదని, వీలునామా తనఖా లేదా మరే విధంగానైనా బదలించడానికి వీలు లేదనేది ప్రభుత్వం ఇచ్చిన పట్టాల ఒక ముఖ్యమైన షరతు. కానీ పేదలకు ఇచ్చిన భూములు వారి స్వాధీనంలో ఎక్కువ కాలం ఉండటం లేదు. అందుకే పేదలకు ఇచ్చిన భూములు రక్షణ కోసం డెబ్బైవ దశకంలో కేంద్రం ఒక ముసాయిదా చట్టం రూపొందించి రాష్ట్రాలకు పంపించింది. దాన్ని అనుసరించి పలు రాష్ట్రాలు చట్టాలు చేశాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సైతం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టాన్ని అమల్లోకి తెచ్చింది.
ఈ చట్టాన్ని పిఓటి లేదా నైన్ బార్ సెవెంటీ సెవెన్ చట్టం అని అంటారు. ఈ చట్టం మేరకు అసైన్డ్ భూములు బదలాయింపు చెల్లదు. పేదలకు ఇచ్చిన భూదాన భూములను అమ్ముకోకూడదని భూదాన గ్రామదాన చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులో సీలింగు పట్టాలిచ్చిన వాటిని అమ్మకూడదని వ్యవసాయ భూ పరిమితి చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నిబంధనలు ఉన్నాయి. చట్టం చేసినప్పుడే ఈ నిబంధనలను కొన్ని మినహాయింపులు ఇచ్చారు. మరికొన్నిటిని ఆ తర్వాత చట్టంలో చేర్చారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కంటే ముందు తెలంగాణలో, పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో అసైన్ చేసిన పంతొమ్మిది వందల డెబ్బై ఏడుకి ముందు భూమి లేని పేదలు కొనుగోలు చేసిన, వేలంలో కొన్న, రాజకీయ బాధితులకు, స్వాతంత్ర సమరయోధులకు, మాజీ సైనికులకు ఇచ్చిన అసైన్ భూములను అమ్ముకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలాలను ఇరవై సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు. అసైన్డ్ భూముల అమ్మకాలపై నిషేధం లేకపోతే పేదల చేతుల్లో సెంటు భూమి సైతం మిగలదనే వాదన అంతే బలంగా ఉంది. అసైన్డ్ భూములు అన్యాక్రాంతం అయితే కఠిన చర్యలు తీసుకోవాలని, ఆ భూమిని తిరిగి మొదటి అసైన్డ్కి అప్పగించాలని చట్టంలో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన కోనేరు రంగారావు కమిటీ సూచించింది. అసైన్డ్ భూములను బ్యాంకులు వేలం వేస్తే అవి ఇతరుల చేతికి వెళ్లకుండా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వ్యవసాయ సంబంధాల అసంపూర్ణ భూ సంస్కరణల కమిటీ కూడా ఇదే అభిప్రాయం వెల్లబుచ్చింది. భూమి కేవలం ఆర్థిక వనరు మాత్రమే కాదు, ఒక గుర్తింపు, సామాజిక గౌరవం, అధికార చిహ్నం. భూమి ఉంటేనే రైతుగా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందగలిగేది. ఒక్క మాటలో చెప్పాలంటే భూమే జీవితం, భూమే సర్వస్వం. కాబట్టి భూమి ఉండటం, ఆ భూమిపై సర్వ హక్కులు కలిగి ఉండటం అందరికీ కీలకమే. అది పట్టా భూమైనా, అసైన్డ్ పట్టా అయినా అసైన్డ్ భూములను అమ్ముకునే స్వేచ్ఛ ఇస్తూనే అది పేదలకు పూర్తిగా భూములకు దూరంగా చేయటానికి కారణం కాకుండా చూడాలి. ఇప్పటికే దళితులు, గిరిజనులు చేతిలో ఉన్న భూములు ఏటా తగ్గుతున్నాయని పలు అధ్యయనాలు తెలుపుతున్నాయి. ఈ నేపథ్యంలో నిర్దేశిత గడువు తర్వాత ప్రభుత్వ అనుమతితో అసైన్డ్ భూములను అమ్ముకునే వీలు కల్పించే అంశాన్ని సడలించాలి. పేదలు తమ అవసరాల కోసం నిర్దేశిత గడువు ముందైనా తర్వాతైనా భూములు అమ్ముకోవాల్సి వస్తే ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా ఏర్పాటు చేయాలి. అందుకోసం ఒక ప్రత్యేక నిధిని ఏర్పాటు చేయాలి. భూసేకరణ చట్టంలోని నిర్దేశించిన ధర ప్రకారం ప్రభుత్వమే భూమి తీసుకోవచ్చు. ఒకసారి భూమి అమ్మితే మళ్ళీ ఆ కుటుంబానికి భూమి ఇవ్వద్దన్న నియమం పెట్టొచ్చు. పేదరికం నుంచి బయటపడటానికి ఇచ్చిన భూమిని అమ్ముకునే స్వేచ్ఛ మళ్ళీ ఆ కుటుంబాన్ని మరింత పేదరికంలోకి నెట్టకుండా ఉండటానికి జాగ్రత్త పడాలి. మరి అసైన్డ్ భూములు ఇన్ని చట్టాలు పకడ్బందీగా ఉన్నా పేదల నుంచి అధిక మొత్తంలో ధనికులు ఈ భూములను కాజేస్తున్నారు. అధికారులు కళ్ళు మూసుకొని నిబంధనలకు వ్యతిరేకంగా మారుస్తున్నారు.